హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. విజయదశమి అంటే దసరా రోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో అలాంటి వారి సర్వ పాపాలు తొలగిపోతాయి. అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం వారికి కలుగుతుంది. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను విజయదశమి అని పిలుస్తారు. పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి రోజున రాముడు రావణునిపై విజయం సాధించాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అంతేకాదు, పాండవులు వనవాసం చేస్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించిన రోజే ఈ దసరాగా పిలుస్తారు. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు దేవి భాగవతంలోని ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి స్వర్గంలో దేవహితుడైన విశ్వకర్మకు ఇంద్రుడికి చిన్న చిన్న అంతఃస్పర్ధలు ఏర్పడ్డాయి. ఆ కారణంగా తపోశాలి అయిన విశ్వకర్మ త్రిశిరుణ్ణి కొడుకుగా కన్నాడు. త్రిశిరుడు అంటే మూడు తలకాయలు కలవాడు. ఒక ముఖంతో అతను వేదాలు వల్లిస్తూ, మరో ముఖంతో దిక్కులు చూస్తూ, ఇంకో ముఖంతో మద్యపానం చేసేవాడు. ఒకరోజు అతడు తపస్సు ప్రారంభించాడు. దాంతో ఇంద్రుడు ఆ తపస్సును చెడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చివరికి చిరాకొచ్చి వజ్రాయుధంతో అతన్ని చంపేశాడు. ఈ విషయం తెలిసిన విశ్వకర్మ తన కొడుకు చనిపోయినందుకు ఎంతో బాధపడి అభిచార హోమం చేశాడు. ఆ హోమగుండంలోంచి జన్మించిన వాడే వృత్తాసురుడు. తండ్రి అయిన విశ్వకర్మ ఆనతిపై బ్రహ్మ గురించి అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు వృత్తాసురుడు. దీంతో బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. దానికి వృత్తాసురుడు ఇలా పలికాడు. ఓ బ్రహ్మదేవా, ఆయుధాలేవి నన్ను చంపకూడదు. లోహం, రాయి, కర్ర ఏదైనా సరే, తడి వస్తువు కానీ పొడి వస్తువు కానీ నన్ను చంపకూడదు అని వరాన్ని అడిగాడు. వరం ఇచ్చేసి చక్కా వెళ్ళిపోయాడు బ్రహ్మ. దీంతో వరగర్వంతో వృత్తాసురుడు స్వర్గంపై దండెత్తాడు. ఆ యుద్ధంలో ఇంద్రుణ్ణి చితక బాది ఇంద్రుణ్ణి అమాంతం నోట్లో వేసేసుకున్నాడు వృత్తాసురుడు. కంగు తిన్నారు దేవతలు, హాహాకారాలు చేశారు. చివరికో పన్నాగం పన్ని ఆవలింతను సృష్టించారు దేవతలు. దీంతో వృత్తుడు ఆవలించాడు. అదను కోసం కాచుకున్న ఇంద్రుడు సూక్ష్మ రూపంలో బయటపడ్డాడు. అలా పుట్టాయి ఆవలింతలు.
ఆ యుద్ధంలో దేవతలు పరారైపోక తప్పలేదు. వృత్రుడు స్వర్గ సింహాసనం అధిష్ఠించాడు. విశ్వకర్మ తన కొడుకును చూసుకుని చాలా ఆనందించాడు. ఓడిపోయిన ఇంద్రాదులు బ్రహ్మను శివుణ్ణి ముందుంచుకుని విష్ణువును శరణు వేడారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పాడు. అజేయుడు వాడు, కపటోపాయంతో తప్ప ఫలితం లేదు. మన మీద నమ్మకం పుట్టించుకోవాలి. కలిసి మెలిసి తిరగాలి. సమయం చూసి దెబ్బ తీయాలి. నేను రహస్యంగా వజ్రాయుధంలో దాక్కుని ఉండి వృత్తుణ్ణి సంహరిస్తాను. ముందుగా మనమంతా మహామాయను ప్రార్థించి ఆమె ఆశీస్సులు పొందాలి అన్నాడు హరి. విష్ణువు చెప్పినట్లే దేవతలు మేరు పర్వతం మీదకి వెళ్లారు. మందారపు వృక్షనీడలో ధ్యానంలో నిమగ్నమైన అమ్మను ప్రార్థించారు. సాక్షాత్కరించింది అంబ. ఏం కావాలి అని అడిగింది. వృత్తాసుడిపై నీ మోహమాయను ప్రయోగించు తల్లి. అతడు మమ్మల్ని నమ్మేలా చెయ్యి తల్లి. అతన్ని చంపే శక్తి మాకు ప్రసాదించు తల్లి అని వేడుకున్నారు. తదాస్తు అంది తల్లి. తరువాత దేవతలు వృత్తుడి దగ్గరకు ముళ్ళను పంపారు. మునులు వృత్తుడికి నచ్చ చెప్పారు. వృత్తుడు ఒకసారి సముద్ర తీరాన విహరిస్తున్నాడు. ఇది కనిపెట్టాడు ఇంద్రుడు. అది రాత్రి కాదు, పగలు కాదు. వృత్తాసురుడి వధ కోసం ఆలోచిస్తున్న ఇంద్రుడికి సముద్రపు నురుగు కనిపించింది. నురుగు తడి కాదు, ఆయుధమూ కాదు. ఇంద్రుడి మనసరిగిన ఆ దేవి నురగలో చేరింది. విష్ణువు తన శక్తిని అందులో ప్రవేశపెట్టాడు. ఇంద్రుడు అంతర్గతంగా ఉన్న వజ్రాన్ని నురగలో ముంచాడు. ఒక్క దెబ్బతో వృత్తాసురుణ్ణి చంపేశాడు. దేవి సముద్రం నురగలో చేరగానే ఆమె మహిమ వల్ల వృత్రుడికి మతి చెడింది. అందువల్లే అతను మరణించాడు. కనుకనే అమ్మవారికి వకిత్రాసుర సంహారిణి అనే పేరు వచ్చింది. దెబ్బతీసింది దేవేంద్రుడు కనుక అతనికి వృతహంత అనే పేరు వచ్చింది. వృత్తుణ్ణి చంపాడన్న మాటే కాని ఇంద్రుడికి మనసు మనసులో లేదు. వృత్రుడు చావాలని కోరుకున్న వాళ్ళు కూడా ఇంద్రుడిని నిందించారు. బ్రాహ్మణుణ్ణి చంపాడని దూషించారు. బ్రహ్మహత్యా పాతకం అతన్ని పీడించసాగింది. దీంతో మానసికంగా కుంగిపోయిన ఇంద్రుడు మానస సరోవరానికి చేరాడు. అక్కడ తామరపువ్వు తోడులో దాక్కున్నాడు. ఇంద్రుడు కనబడకపోవడంతో దేవతలు కంగారు పడ్డారు. తాత్కాలిక ఇంద్రుడిగా నహుషుణ్ణి నియమించారు. ఇంద్రుడు ఎక్కడ ఉన్నాడో తెలియక దేవతలందరూ కలిసి విష్ణుమూర్తికి తమ గోడు విన్నవించుకున్నారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పాడు. ఇంద్రుడు మానస సరోవరంలో ఉన్నాడు. మీరెళ్ళి అతని చేత అశ్వమేధం చేయించండి. పరాశక్తికి ఇష్టమైన యాగమది. దాంతో పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు విష్ణువు.
అప్పుడు దేవతలు ఇంద్రుడి చేత అశ్వమేధం చేయించారు. విష్ణువు స్వయంగా వచ్చి బ్రహ్మహత్యా పాతకాన్ని ఇంద్రుడి నుంచి వైదొలగించాడు. చెట్లకి, నదులకి, కొండలకి, స్త్రీలకి పంచిపెట్టాడు దాన్ని. పాపాలు చెల్లిపోయినా కాలం ఇంకా బాగాలేని కారణంగా ఇంద్రుడు అక్కడే ఉండిపోయాడు. దీంతో ఇంద్రుడి భార్య అయిన శచీదేవి బృహస్పతి సలహాపై పరాశక్తిని ధ్యానించింది. బలులు పుష్పాలు సమర్పించింది. భోగాలను పరిత్యజించింది. ఆమె దీక్షకు మెచ్చి జగదంబ సాక్షాత్కరించింది. ఆమె ఇలా పలికింది: శచీదేవి, దిగులు పడకు, వెళ్ళి నీ భర్తను కలుసుకునిరా, తక్కిన పని నేను చక్కబెడతాను అంది అంబ. అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఇంద్రుడు తన ఇంద్ర పదవిని తిరిగి దక్కించుకోగలిగాడు. మరి ఎంతో పవిత్రమైన ఈరోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అదే జమ్మి చెట్టు. విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించడం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. సమీ పూజ చేసి జమ్మి ఆకులను పెద్దలకు పంచి వారి ఆశీర్వాదం తీసుకోవడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. ఇలా దసరా రోజు జమ్మి ఆకులను బంగారంలా పంచుకుంటారని మనందరికీ తెలుసు. అయితే జమ్మి చెట్టుని ఎందుకు పూజిస్తారు? సమీ పూజ తర్వాత జమ్మి ఆకులను ఎందుకు పంచుకుంటారు అనే కారణం మాత్రం తెలియదు. దాని వెనుక పురాణ కథలు అనేకం ఉన్నాయి. ముందుగా జమ్మి చెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏంటో ఒకసారి చూద్దాం. ఋగ్వేద కాలం నుంచి జమ్మి ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో సమీ వృక్షమంటారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయట. అందులో సమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీన్ని అరణి అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు సమీ పూజ చేసి వెళ్ళాడట. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ కథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి సమీ వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని సమీ వృక్షాన్ని కోరి నమస్కారం చేసి వెళ్లారట. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు సమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారట. తరువాత కౌరవులతో యుద్ధం చేసి వారిని ఓడించారట. అప్పట్నుంచి విజయదశమి రోజున సమీ వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది.
దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి సమీ సమయతే పాపం సమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తరువాత ఆ చెట్టు ఆకులను తుంచుకుని వాటిని బంగారంలా ఇంటికి తీసుకెళ్తారు. దసరా రోజు సమీ పూజ తర్వాత జమ్మి చెట్టు కొమ్మలను కొట్టే సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆ ఆకులను ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవడమే అని అందరూ నమ్ముతారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలో అయినా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతుంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. పూర్తిగా ఆకులు రాలి చెట్టు బోసిపోయినట్లు ఎప్పుడూ కనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అందుకే సమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయాలని చెబుతూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే దసరా నాడు రైతులు కూడా తమ పశు పక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తారు. ఆయుర్వేద మందులలో సమీవృక్షం ఆకు, పువ్వులు, విత్తనాలు, చెట్టు బెరడు అన్నీ ఉపయోగిస్తారు. ఎన్నో వ్యాధులను నయం చేసే గుణమున్న ఈ చెట్లను సురభి బంగారం అని పిలుస్తారు. ఇక ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షమని చెప్పవచ్చు. చర్మ సంబంధ వ్యాధులకు మందుగా జమ్మి చెట్టు ఆకులు, బెరడు ఉపయోగిస్తారు. కుష్ఠరోగ నివారణకు, అవాంఛిత రోమాల నివారణకు జమ్మి యొక్క ఆకులను ఉపయోగిస్తారు. జమ్మి ఆకుల నుంచి పసురు తీసి పుల్లు ఉన్న చోట రాస్తే కుష్ఠువ్యాధి నశిస్తుంది. జమ్మి పూలను చక్కెరతో కలిపి సేవించడం వల్ల గర్భస్రావం జరగకుండా నిరోధించవచ్చు. జమ్మి చెట్టు బెరడు దగ్గు, ఆస్తమా మొదలైన వ్యాధులకు ఔషధంగా పనిచేస్తుంది. కొన్ని జమ్మి ఆకులు, కొంచెం చెట్టు బెరడు, రెండు మిరియాలు నూరి మాత్రలు చేసుకుని మజ్జిగతో వేసుకుంటే అతిసార వ్యాధి తగ్గుతుంది. ఇలా ఎన్నో రోగాలకు ఉపయోగపడుతుంది. జమ్మి చెట్టు బెరడుతో పొడి చేసుకుని నీళ్లల్లో మరిగించి పుక్కిలిస్తే గొంతు నొప్పి, పంటి నొప్పి తగ్గుతాయి.
జమ్మి చెట్టు కాయలు పోషకాహారం. సాంగ్రియాగా పిలిచే వీటితో కూరలు వండుతారు. జమ్మి చెట్టు గింజలను ఎండబెట్టి సంవత్సరం మొత్తం కూరల్లో వాడుతారు. జమ్మి చెట్టు సర్వరోగ నివారణి అని ఆయుర్వేదంలో పేర్కొన్నారు. ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షమని చెప్పవచ్చు. ఎందుకంటే వీటి పొడవైన వేళ్ళు నీటిని గ్రహించినందువల్ల భూమి సారవంతంగా ఉంటుంది. వేసవి ఎండలలో ఎడారి ప్రాంత వాసులకు నీడను ఇస్తుంది. జమ్మి చెట్టుకు ఉన్న ప్రాముఖ్యతను గుర్తిస్తూ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ భూసారాన్ని పెంచేందుకు ప్రతి ఇంట్లోనూ ఒక జమ్మి చెట్టు నాటమని సూచిస్తుంది. కానీ మన దగ్గర మాత్రం ఉన్న కొన్ని జమ్మి చెట్లు నాశనమైపోతున్నాయి. కాబట్టి వాటిని సంరక్షించండి. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ మహాదశమి రోజు అంటే దసరా రోజు జమ్మి చెట్టును తాకితే చాలు మీకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే జమ్మి చెట్టు కొమ్మలను తెచ్చి ఇంట్లో పెద్దవారికి ఇచ్చి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. జమ్మి చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయై నమః.